మన రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడి ఉంది. ఏదైనా సరే మీడియా మొత్తం ఒకవైపు ఉంది. జగన్మోహన్ రెడ్డి మీదనో వైసీపీ మీదనో ఏదైతే కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకమైన వ్యక్తుల మీద వాళ్ళు దాడి చేయదలుచుకున్నప్పుడు ఒక ఆరోపణ చేస్తారు. ఆ ఆరోపణకు సంబంధించి రకరకాల కథనాలు వారి అనుకూల మీడియాలో ముందు ప్రచారం చేస్తారు. ఆ కథనాలకి ఆధారం ఏది చూపించరు, ఏ ఒక్కరు పేపర్ చూపించరు. ఇదిగో పెద్ద ట్రక్కుల్లో డబ్బు వెళ్ళిందంట, పలానా చోట పలానా జరిగిందంట. అసలేమీ జరగలేదని నేను చెప్పడం లేదు. ప్రభుత్వాలు ఎలా అవినీతి చేస్తాయో అందరికీ తెలుసు. ఆ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా మీరు ఏ ఆఫీస్కి వెళ్ళినా ఏ కాంట్రాక్ట్ అయినా సరే లంచాలు లేకుండా నడవదు. ప్రతి ప్రభుత్వంలోనూ ప్రతి మంత్రి ప్రతి ముఖ్యమంత్రి లంచాలు తీసుకుంటానే ఉంటాడు. అయితే ప్రతి చోట జరిగేది కాకుండా హద్దు మీరి జరిగితే దాన్ని ప్రశ్నిస్తారు, దాని గురించి పేపర్లో వస్తుంది. కానీ జరగకుండా ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ జరగకుండా ఉండనే ఉండదు. లిక్కరే తీసుకుందాం, లిక్కర్లో గతంలోనూ అదే జరుగుతుంది, ఇప్పుడు అదే జరుగుతుంది. ఖచ్చితంగా నాలుగే నాలుగు కంపెనీల దగ్గర యాభై మూడు శాతం సరుకు వాళ్ళు కొన్నారంటే ఆ నాలుగు కంపెనీల దగ్గర వాళ్ళు కమిషన్ తీసుకున్నట్టే కదా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం జరిగిందో తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా అదే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి మంచి వ్యక్తి, చంద్రబాబు నాయుడు మంచి వ్యక్తి అని నేను చెప్పట్లేదు. ప్రతి ప్రభుత్వంలోనూ అవినీతి అనేది ఒక స్థాయిలో నడుస్తూనే ఉంటుంది. అయితే ఎదుటివాడి మీద బురద చల్లేటప్పుడు మాత్రం భారీ ఎత్తు కథనాలు అల్లుతూ ఉంటారు. ఇందులో జగన్మోహన్ రెడ్డి మాత్రం లారీలు ట్రక్కులతో డబ్బు తరలిస్తున్నాడు, మేము మాత్రం నిజాయితీ పరులు అని చెప్పేసి పత్రికల్లో పెద్ద పెద్ద కథనాలు వెలువరిస్తుంటారు. వాళ్ళ మీద వచ్చిన ఆరోపణలకి సమాధానాలు చెప్పరు. ఎవడైతే ఎదురుగా ప్రశ్నిస్తాడో వాడి మీద రాళ్లు విసురుతాయి. ఇప్పుడు అదే జరుగుతుంది. విశాఖపట్నంలో అర్సా క్లస్టర్ కంపెనీకి అరవై ఎకరాల భూమి రూపాయి కేటాయించారని చెప్పేసి ఆరోపణ వచ్చినప్పుడు క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం అది. ఒక మంత్రి కానీ ఒక ముఖ్యమంత్రి కానీ బయటకు వచ్చి ఇదిగో క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం ఇది, దీని పూర్తి వివరాలు ఇవే అని చెప్పి ప్రజలకు చెప్పారా? చెప్పలేదు. ఎవడైతే దాని మీద విమర్శిస్తాడో వాడి మీద రాళ్ళేస్తారు. ముందు ఈ విషయం మర్చిపోయేటట్టుగా మరొకరిని అరెస్ట్ చేస్తారు. రజనీ బామర్దిని అరెస్ట్ చేస్తారు, అయితే మరొకరిని అరెస్ట్ చేస్తారు. ఈ వార్తలు పేపర్లో పెద్ద పెద్ద వార్తలు వేస్తారు. విశాఖపట్నంలో ఏం జరిగింది అనే విషయం ఎవడో చెప్పడు. కేశినేని నాని ఒక లెటర్ రాశాడు. ఆ లెటర్లో, అయ్యా ముఖ్యమంత్రి గారు, మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, మా సోదరుడు చిన్ని ఇది పెద్ద కుట్ర చేస్తున్నాడు, అతని క్లాస్మేట్ వీళ్ళిద్దరు కలిసి గతంలో కంపెనీ పెట్టి అదంతా కూడా ప్రజలను మోసం చేశారు, అదే వ్యక్తులు ఇప్పుడు ఇందులో ఈ అరవై ఎకరాలు కేటాయించిన దాంట్లో ఉన్నారు, వాళ్ళు సరైన వ్యక్తులు కాదు, రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేవాళ్ళు కాదు, ఈ కంపెనీ రెండు నెలల క్రితమే పెట్టింది కనుక మీరు వీళ్ళ వలలో పడి మోసపోకుండా ఈయన లెటర్ రాశాడు.
ఈయనకి తెలుసు, ఈయన సోదరుడు మాత్రమే కాదు రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలు పూనుకుంటేనే ఈ పని జరుగుతుందని. కానీ ఈయన ఆ ధోరణిలో దాన్ని బయట పెట్టడానికి లెటర్ రాశాడు. పోనీ దానికి ముఖ్యమంత్రి ఒక మంత్రో ప్రభుత్వంలో ఉన్న ఒక్కవరైనా సరే ఎందుకయ్యా ఇలా మాట్లాడతావు, ఇదిగో దాని వివరాలు ఇవి, రాష్ట్రానికి మేము మంచి చేస్తుంటే ఎందుకు ఇలాంటి లెటర్ రాస్తామని ఎవరైనా చెప్పారా? లేదు. ఏ బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళు వచ్చి అయ్యా మీరేదో మీరు రాసిన పనికిమాలిన లెటర్లు చదివే ఓపిక ముఖ్యమంత్రికి లేదని చెప్పారు తప్ప ఒక బాధ్యతాయుతమైన సమాధానం దానికి సంబంధించి ఎవరైనా ప్రభుత్వం నుంచి చెప్పారా? లేదు. ఇప్పుడు ఆయనకి నోటీస్ ఇచ్చారు ఎంపీ గారు, ఆయన సోదరుడు చిన్ని, నా మీద ఇంత ఆరోపణ చేస్తావా, నా పరువు పోయింది కనుక వంద కోట్ల రూపాయలు నీ మీద డిఫమేషన్ వేస్తున్నా అని చెప్పి నోటీస్ ఇచ్చారు. ఇలాంటి నోటీసులు నేను భయపడను, నేను ఎప్పుడూ నిజాలే మాట్లాడతాను, నిజాలు వెలికి తీస్తానని చెప్పి ఈయన చెప్పాడు. ఇది కామనే. కానీ నోటీస్ ఇచ్చేది ఎందుకు? ఒక్కసారి కూర్చొని ఇది కరెక్టు, మేము చేసింది కరెక్ట్, ఇందులో తప్పేం లేదు, మీరే చూడండి ఫలితాలు, మీరు మంచిగా రాష్ట్రం కోసం చేశాం అని చెప్పి ఒక్క ప్రెస్ మీట్ పెట్టి చెప్పడానికి ఏమైంది? ఎందుకు హైడ్ చేస్తున్నారు విషయాల్ని? ఎక్కడో ఏదో ఉంది.